నమస్కారం. ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం బాలికుంట గ్రామంలోని వివాంటా సీడ్స్ వారి అవని అనే మిరపతోట సందర్శనకు వచ్చాము. ఇక్కడ మీరు చూడొచ్చు, ప్రతి చెట్టు ఒకే రేంజ్లో వచ్చి 3 స్టెప్పులుగా కాయలు కాసింది. మీరు చెట్టు అసలు ఆగట్లేదు, చేతిలో పట్టుకుందాం అన్నా కానీ మీరు కాయ చూడొచ్చు, కాయ సైజ్ చూడొచ్చు, కాయ రంగు చూడొచ్చు. ఇది చూడండి మీరు, నా హైట్ ఉంది దాదాపుగా చెట్టు కూడా చూడండి, స్టెప్పులు స్టెప్పులుగా వచ్చింది. మీరు చూసుకున్నట్టయితే చేను మొత్తం ఒకటే హైట్లో ఇక్కడ చూసుకోవచ్చు. మీరు చేలో ఎక్కడికి పోయినా ఒకే రకంగా ఇలా స్టెప్పులుగా కాయ కాసింది చూడొచ్చు మీరు. మనం దారి కూడా లేదు, మొత్తం దగ్గరికి గమ్మింది. ఇక్కడ చూడొచ్చు, ఎక్కడైనా ఒకే రకమైన కాపు, ఒకే రకమైన హైట్. మీరు చూడొచ్చు, చెట్టు మొత్తం వంగిపోయింది కాపు తట్టుకోలేక, బరువు తట్టుకోలేక. చూడండి, ఇదంతా ఒకటే చెట్టు, ఇదంతా ఒకటే చెట్టు. మీరు కాపు చూడొచ్చు, కాపు చూడండి, ఇగో చెట్టు చూడండి, ఒకటే చెట్టు ఇదంతా. మీరు ఇక్కడ మొదలు చూసినా మీకు అర్థమైపోతుంది, మొదలు నుండి ఒకటే చెట్టు ఇది ఇక్కడ వరకు. ఇది చూడండి, ఇదంతా ఒకటే చెట్టు. మీరు కాపు చూసుకున్నా దగ్గర కనుపులతో ఉంది, మీకు చూస్తేనే అర్థమైపోతుంది దగ్గర కనుపులతో వచ్చిందా రాలేదా అనేది. ఈ తోట మొత్తం ఎక్కడ చూసినా ఒకే రేంజ్లో ఒకటే హైట్లో ఉంది. మీరు చూడొచ్చు, అక్కడి వరకు వేశారు తోట 2 ఎకరాలలో మొత్తం వేశారు రైతు. ఇక్కడ చూడండి, మీరు కాయ చూస్తేనే అర్థమైపోతుంది మీకు ఇది దిగుబడి వచ్చేదా కాదా అని. కాయ చివరి వరకు గింజలు ఉన్నాయి, ఇది పట్టుకుంటేనే అర్థమైపోతుంది. ఇంతవరకు ఈ తోటకి గుబ్బ కానీ నల్లి కానీ ఎటువంటి వైరస్లు అటాక్ కాలేదని రైతు చెప్పారు. ఆయన 45 నుండి 50 క్వింటాలు దిగుబడి వస్తుంది అనేసి కూడా రైతు మనకి తెలియజేశారు. ఆయన చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు ఈ ఫీల్డ్ చూసి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఎక్కడికి వెళ్ళినా ఒకే రేంజ్ కాపు. ఇక్కడ స్టెప్పుల వైజ్గా వచ్చింది కాపు కూడా చూడండి, స్టెప్పుల వైజ్గా కాపు. ఇది వివాంటా సీడ్స్ వారి అవని మిరప విత్తనం. ఇది Khammam జిల్లాలోని kakatiyaenterprises Sundar టాకీస్ ఎదురుగా గల షాప్లో దొరుకుతుంది. నేను అక్కడ నుండే తెచ్చుకున్నా అనేసి కూడా రైతు మనకు తెలియజేయడం జరిగింది. మీరు చూడండి, ఎక్కడికి వెళ్ళినా ఒకే రకంగా ఉంది తోటంతా. చూడండి, మీకే అర్థమైపోతుంది చూస్తే.
ఈ విత్తనం పేరు వచ్చేసి వివాంటా సీడ్స్ వారి అవని. ఇక్కడ చూడొచ్చు మీరు, వివాంటా సీడ్స్ వారి అవని Khammam kakatiyaenterprises నుండి తీసుకొచ్చానని రైతు చెప్పారు. ఇక్కడ చూడొచ్చు, చెట్టు వంగిపోతుంది బరువుకి. చూడండి, ఇదంతా ఒకటే చెట్టు, దాదాపుగా నాలో సగానికి పైగా ఉంది. ఇలా 3 స్టెప్పులుగా కాయలు కాసి. Thank you.